గారంట బ్యాగులు వేసుకుని బయటకు వెళ్తారంట, మీటింగులు పెట్టుకుంటారంట, ఏం ఉద్ధరిస్తారంట. ఇవాళ అధ్యక్ష ఆ మహిళల చుట్టూ తిరగనటువంటి రాజకీయ పార్టీ కానీ రాజకీయ నాయకుడు కానీ ఉన్నాడా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. They are commanding. అది ఎట్లా వచ్చింది అధ్యక్ష? ఆ వ్యవస్థ అంత బలోపేతం అధ్యక్ష. అన్నిటికీ ఆయన్నే అన్నారు అధ్యక్ష. ఆయనకు పని లేదు, ఈ chandrababu నాయుడుకు పని లేదు, మా భాషలోనే చెప్తున్నాను, ఆయనకు పని లేదు, ఇంట్లో ఉండే వాళ్ళని తీసుకొని పోయి మీటింగులు పెట్టిస్తున్నాడు అన్నారు అధ్యక్ష. ఇవన్నీ విన్నాం అధ్యక్ష. ఇవన్నీ ఆయన కూడా విన్నాడు అధ్యక్ష. వింటూ మౌనంగా భరించాడు అధ్యక్ష. ఆయన ఒక కర్మయోగ అధ్యక్ష. పని చేయని చెప్పాను కదా, పని చేయడం తప్ప ఇంకోటి తెలీదు, ఇంకోటి ఆయన తల్లేకపోదు అధ్యక్ష. పని చేసుకుంటే వెళ్ళాడు. ఇవాళ ఎంత బలోపేతమైంది అధ్యక్ష ఆ వ్యవస్థ. అట్లాంటి వ్యవస్థని మరింత బలోపేతం చేసే బదులు వాళ్ళకి పెట్టినటువంటి డబ్బుల్ని కూడా ఒక ఏడు వందల యాభై కోట్లు గవర్నమెంట్ వాడేసింది, వాళ్ళ నిధుల్ని, స్త్రీ శక్తి నిధుల్ని కూడా వాడేసింది అధ్యక్ష. ఇవాళ ఎందుకు చెప్తున్నాను మళ్ళా డ్వాక్రా గురించి అనేటువంటిది అధ్యక్ష, ఇవాళ ఆయన మళ్ళీ ఒక పీ ఫోర్ అనేటువంటి పథకాన్ని ప్రారంభిస్తున్నాడు అధ్యక్ష. ముగిస్తున్నాను అధ్యక్ష, ఎందుకంటే ఇట్లా చెప్తూ పోతే ఇంకో గంట చెప్పగలం అధ్యక్ష. ఒక పీ ఫోర్ అనేటువంటి పథకాన్ని ఆయన ప్రారంభిస్తున్నాడు అధ్యక్ష. సమాజంలో ఎవరైతే లబ్ధి పొంది సమాజం అందించినటువంటి అవకాశాలను ఉపయోగించుకుని సక్సెస్ అయ్యారో, ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు అధ్యక్ష, వేల మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. ప్రపంచ దేశాల్లో ఇవాళ అత్యధిక ఆదాయం సంపాదిస్తున్నటువంటి శక్తి ఎవరికి ఉంది అని అంటే తెలుగు వాళ్ళకి ఉంది అనేటువంటిది అన్ని ఫిగర్స్ చెప్తా ఉన్నాయి అధ్యక్ష. ఎవరైతే టెన్ పర్సెంట్ అత్యధికంగా సక్సెస్ అయ్యి జీవితంలో ఆర్థికంగా బలోపేతంగా ఉన్నారో వాళ్ళు సమాజంలో ఉన్న అట్టడుగు ట్వంటీ శాతం ఇరవై శాతం మంది ప్రజానీకానికి చేయూతను అందించండి. ప్రజల భాగస్వామ్యంతో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని గతంలో ఉంటే ఇవాళ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటిది కూడా దానికి యాడ్ చేశారు అధ్యక్ష. వాళ్ళని ఎట్లా అనుసంధానించాలి, ఆ డ్వాక్రా మహిళల్ని మళ్ళీ ఎట్లా బలోపేతం చేయడానికి ఈ పీ ఫోర్ని ఎట్లా ఉపయోగించాలి అనేటువంటి ఆలోచన చేశారు అధ్యక్ష. ఇవాళ ఆయన ఆ రోజు ఆ డ్వాక్రా మహిళ